ఇప్పుడు డోస్ తగ్గిస్తాను కానీ ఈ రోజు కూడా నలభై ఏళ్ళు లోపల తక్కుకుంటారు వైజాగ్ లో తక్కువ లేరు ఇప్పుడైనా కరెంట్ జప్పు కదా నీకు ఎందుకు సార్ అంత పవర్ఫుల్ మందులు ఏదో నలభై ఐదు వేసుకొని కొద్దిగా డోస్ తగ్గించండి ఎందుకమ్మా మాడిమాడికి ఏజ్ పెద్దుతానో డోస్ తగ్గిస్తాను కరెక్ట్ ఏది చెప్పు ఇప్పుడన్నా కరెక్ట్ సార్ లాస్ట్ అండ్ ఫైనల్ ఫిఫ్టీ రాసుకోండి ఇంకా అంతకంటే పెన్సిల్ లేని ప్రాసిస్ మందులు లేకపోతే లేదు అమ్మ యాభై ఏళ్ళ ఇరవై ఏరని చెప్పి బేరం మొదలు పెడుతుంది భలే ఉన్నావు వైస్ సాయకండి